కొద్ది రోజులుగా నెల్లూరు జిల్లా రాజకీయం హాట్ హాట్ గా కనిపిస్తోంది. కావలిలో ఒకవైపు టీడీపీ వైసీపీ మధ్య డైలాగ్ వార్ జరుగుతోంది. సోషల్ మీడియా వేదికగా చేసుకుని ఇరు పార్టీలు విమర్శలు గుప్పించుకుంటున్న తాజాగా ఇవే జిల్లాలో మామ అల్లుల మధ్య డైలాగ్ వార్ జరుగుతోంది. ఒకరిపై ఒకరు పంచులు వేసుకుంటున్నారు. ఎవరా మామ అల్లుళ్ళు, ఏంటా కదా తెలుసుకోవాలంటే ఓసారి నెల్లూరు వెళ్లాల్సిందే. నెల్లూరు జిల్లా రాజకీయ ముఖ చిత్రంలో మొదటి తరం రాజకీయ నేతలు నల్లపరెడ్డి, ఆనం, నేదురుమల్లి కుటుంబాలు. నల్లపరెడ్డి వారసత్వ రాజకీయాల నుంచి వచ్చిన నేతలే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి స్వయాన మేనత్త కొడుకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అంటే నల్లపరెడ్డి, సోమిరెడ్డి ఇద్దరూ బావాబామ్మర్దులే. ప్రసన్నకుమార్రెడ్డి వైసీపీలో ఉన్నాడు. Somireddy Chandramohan Reddy TDP Sarvepalli MLA. YCP నేత నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి P4 పద్ధతిలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పటంపై సీఎం చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరిపై తీవ్రంగా ఆరోపణలు చేశారు. నెల్లూరులో నారాయణ మెడికల్ కాలేజీలో భాగస్వామ్యమని తన దగ్గర ఆధారాలున్నాయంటూ ఆరోపణ చేశారు. వైసీపీ హయాంలో తీసుకువచ్చిన 17 మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేసి సీఎం కుటుంబ సభ్యులు నారా లోకేష్, భువనేశ్వరి, దేవాంశ్లకు భాగస్వామ్యం కల్పించాలని చంద్రబాబు చూస్తున్నారని ప్రసన్న ఆరోపించారు. డబ్బు సంపాదించాలన్న ఉద్దేశంతోనే మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేస్తున్నారని ప్రసన్న దుయ్యబట్టారు.
చంద్రబాబు వైద్యాన్ని కార్పొరేట్ సంస్థల చేతుల్లో పెట్టి వాటిల్లో భాగం పెట్టుకొని డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతోనే ప్రైవేటు వ్యక్తులకు ఈ మెడికల్ కళాశాలలు అప్పగిస్తూ ఉన్నాడు. ఉదాహరణకు నెల్లూరులో మెడికల్ కాలేజ్ ఉంది, నారాయణ మెడికల్ కాలేజ్. చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి భువనేశ్వరి గారు దాంట్లో పార్ట్నరు, ఆమె భాగస్వామి నారాయణ మెడికల్ కళాశాలలో. అదేవిధంగా ఈ 10 మెడికల్ కళాశాలలు కూడా ప్రైవేటీకరణ చేస్తే భువనేశ్వరమ్మకి, లోకేష్ బాబుకి, దేవాన్స్కి అందరికీ కూడా భాగాలు పెట్టి వ్యాపారం చేయొచ్చనే ఉద్దేశంతోనే ఈ మెడికల్ కళాశాలలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయాలని నిర్ణయం తీసుకున్నాడు చంద్రబాబు.
ఈ నేపథ్యంలో టీడీపీ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రసన్న ఆరోపణపై కౌంటర్ అటాక్ ఇచ్చారు. భువనేశ్వరమ్మపై అంత ఈర్ష్యేందుకు ప్రసన్న అంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. ప్రసన్నది కాళ్లు పట్టుకునే చరిత్ర అని, ప్రజలకు సేవ చేసేందుకు ముందుకు వస్తున్న భువనేశ్వరిపై ఇలాంటి కామెంట్ చేయటం ఏంటంటూ ప్రసన్నకు కౌంటర్ ఇచ్చారు. పేదల సేవలోనే కాకుండా భువనేశ్వరి వ్యాపార రంగంలోనూ రాణిస్తూ అంతర్జాతీయ పురస్కారాలు అందుకుంటున్న గొప్ప మహిళ భువనేశ్వరి అని సోమిరెడ్డి కితాబిచ్చారు. మరోసారి ఆమె పేరెత్తితే ఊరుకోనని సోమిరెడ్డి హెచ్చరించారు. గతంలో ఎన్టీఆర్ చంద్రబాబు కాళ్ళు పట్టుకున్నాడు, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్ కాళ్ళు పట్టుకున్నాడని సోమిరెడ్డి ఆరోపించారు.
లక్ష్మీ పార్వతి అంటే ప్రసన్నకు దైవం, నారా భువనేశ్వరి అంటే ఈర్ష్య అంటూ సోమిరెడ్డి పేర్కొన్నారు.
నిన్న ఆయన కోవూరు మాజీ ఎమ్మెల్యే, గ్రేట్ ఆయన, గ్రేట్ లీడర్, ఆయన పెద్ద గొప్ప లీడర్ ప్రసన్న కుమార్ రెడ్డి. ఎంతమంది కాళ్ళు పట్టుకున్నాడో అందరికీ తెలుసు. ఎన్టీఆర్ కాళ్ళు పట్టుకున్నావు, చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నావు, రాజశేఖర రెడ్డి కాళ్ళు పట్టుకున్నావు, జగన్మోహన్ రెడ్డి కాళ్ళు పట్టుకున్నావు. నీకు అలవాటే. అక్కడ ఉంటే వీళ్ళని తిట్టేది, ఇక్కడ ఉంటే వాళ్ళని తిట్టేది, ఇదేం కొత్త కాదు. లక్ష్మీ పార్వతి నీకు దేవత, భువనేశ్వరమ్మ అంటే నీకు ఈర్ష్య, ఆమెకు వచ్చే మంచి పేరు. ఆమె హెరిటేజ్ సంస్థ చైర్మన్ ఆమె. ఇప్పుడు హెరిటేజ్కి గోల్డెన్ పీకాక్ అవార్డు వచ్చింది. దేశంలో అత్యుత్తమ డైరీగా కొత్త ఉత్పత్తులు చేస్తుందని చెప్పేసి, కొత్త ఉత్పత్తుల ఆవిష్కరణ అని చెప్పేసి వచ్చింది. నిన్న ఆమెకి ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్ట్ హోదాలో ఆమె డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ వచ్చింది. కానీ మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడు, విషయ పరిజ్ఞానం ఉండదు నీకు. నోటికి ఏది వస్తే ఎవడన్నా చెప్పి పక్కనోడు చెప్పింది మాట్లాడేది నీకు నీ బతుకంతా. భువనేశ్వరమ్మ గురించి ఇంకొకసారి ఒక మాట మాట్లాడితే ఒప్పుకునేదిలే, జాగ్రత్త.
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వ్యాఖ్యలపై నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. సోమిరెడ్డిపై విరుచుకుపడ్డారు. తాను భువనేశ్వరికి వాటాలు ఉన్నాయని చెబితే సోమిరెడ్డి చేసిన వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్టీఆర్, లక్ష్మీ పార్వతీలను అలీపురం తీసుకువచ్చి సోమిరెడ్డి బెడ్రూమ్లో శోభనం చేయించిన సోమిరెడ్డి మాట్లాడడం హాస్యాస్పదమన్నారు. సోమిరెడ్డిని ఉద్దేశించి సద్దాం హుసేన్, ఒసామా బిన్ లాడెన్, ఎర్రచందనం స్మగ్లర్ వీరప్పన్ లాంటోడు సోమిరెడ్డి అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
మా మీద ఎందుకు పడతారు మీరు? నేనేమన్నాను భువనేశ్వరి గారిని? దామేగుంటలో రెడ్డిపాలెంలో ఒక విషయం చెప్పాను. నెల్లూరులో నారాయణ మెడికల్ కాలేజీలో చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి భువనేశ్వరి గారికి భాగస్వామ్యం ఉంది, దాంట్లో పార్ట్నర్ అని చెప్పి చెప్పాను. దీని మీద జిల్లాకు సంబంధించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నిన్న ఏదో ప్రెస్ మీట్ పెట్టి నా గురించి మాట్లాడాడు. నేను భువనేశ్వరి గారి గురించి ఎక్కడా చెడ్డగా మాట్లాడలేదు. శ్రీమతి భువనేశ్వరి గారు అన్నాను, భువనేశ్వరి గారు అన్నాను తప్ప ఇంకొక మాట నేను ఎక్కడా మాట్లాడలేదు. అందులో ఎన్టీ రామారావు గారి కూతుర్లన్నా కుమారులన్నా నాకు అభిమానం. నాకు మొట్టమొదటిగా రాజకీయ భిక్ష పెట్టింది ఎన్టీ రామారావు గారు. మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చనిపోయిన తర్వాత నన్ను ఎమ్మెల్యేని చేసి మంత్రిని కూడా చేశాడు ఎన్టీ రామారావు గారు. ఈ విషయం నాకు వాళ్ళ ఫ్యామిలీ అంటే అభిమానం అనే విషయం బాలకృష్ణ గారికి కూడా తెలుసు. కావాలని నేను మాట్లాడకపోయినా ఏదో మాట్లాడి పబ్బం గడుపుకోవాలని చెప్పి చూస్తున్నారు.
ఆయన ఇంకా నేనేదో చాలా గ్రేట్ లీడర్నని, గొప్ప నాయకుడినని చెప్పుకుంటుంటాడు ప్రసన్న కుమార్ రెడ్డి అని మాట్లాడాడు. 9 సార్లు నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే కోవూరు నియోజకవర్గంలో 6 సార్లు నేను ఎమ్మెల్యేగా గెలిచాను. ఎన్టీ రామారావు గారి మంత్రివర్గంలో మంత్రిగా చేశా. ఎప్పుడు కూడా మా నాయకులతో కానీ, మా కార్యకర్తలతో కానీ, మా ప్రజలతో కానీ, మా మహిళలతో కానీ ప్రసన్నగానే మధ్యలో ఉండానే తప్ప నేను ఎమ్మెల్యే అని, మంత్రి అని ఎక్కడ అహంకారం, అహంభావం ప్రదర్శించలా. ఎప్పుడూ మా వాళ్ళ మధ్యలోనే ఉన్నా. ఆప్యాయంగా పిలుచుకుంటారు, ప్రసన్న అని పిలుస్తారు. నాకు ఆ పొగురు లేదు చంద్రమోహన్ రెడ్డి గారు. అదేవిధంగా లక్ష్మీ పార్వతిని నెత్తిన పెట్టుకున్నాడని మాట్లాడాడు. నేను అడుగుతున్నా చంద్రమోహన్ రెడ్డి గారిని, అయ్యా నువ్వే కదా ఎన్టీ రామారావు గారిని లక్ష్మీ పార్వతిని తీసుకొచ్చి అల్లీపురంలో నీ బెడ్రూమ్లో శోభనం చేయించావు కదా, అది మర్చిపోయినావా అని అడుగుతున్నాను. వాస్తవం కాదా అని అడుగుతున్నా. ఇన్ని నువ్వు పెట్టుకొని మమ్మల్ని మాట్లాడడం ఏంది? మోహన్ రెడ్డి గారి లక్షణాలు కూడా మీకు చెప్తాను. కర్ణాటకలో స్మగ్లర్ ఉన్నాడు, ఎర్రచందనం స్మగ్లర్ వీరప్పన్. అదేవిధంగా ఒసామా బిన్ లాడెన్ ఉన్నాడు, సద్దాం హుస్సేన్ ఉన్నాడు. ఆ లక్షణాలన్నీ చంద్రమోహన్ రెడ్డిలో ఉన్నాయి. ఆ ఒసామా బిన్ లాడెన్, ఆ వీరప్పన్ డ్రెస్ తీసేసి చంద్రమోహన్ రెడ్డికి ఇచ్చి గన్లు కానీ ఇచ్చామంటే సేమ్ అదే విధంగా ఉంటాడు. కండలేదు, ఎముకలు తప్ప కండలేదు ఆ బాడీలో. నేలకి అంతుంటాడు. ఎందుకు మాట్లాడతావు ఊరికేనే నువ్వు? నీ పని నువ్వు చూసుకో. ఈవీఎంలు ఎమ్మెల్యే నువ్వు, ఈవీఎంలు గెలిపిస్తే ఎమ్మెల్యేలు అయినారు, మీరు అధికారంలోకి వచ్చారు. ప్రజలైతే మాకు ఓట్లు వేశారు, 40% మాకు వచ్చాయి ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం పోలేదు పేద ప్రజల్లో. సంక్షేమ పథకాలు ఇచ్చాము. ఎందుకు మాట్లాడతావు చంద్రమోహన్ రెడ్డి? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎట్లా? అది నాకు అర్థం కాల. అంటే నీకు మంత్రి పదవి కావాలి ఇప్పుడు. ప్రసన్న కుమార్ రెడ్డిని, కాకాని గోవర్ధన్ రెడ్డిని, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిని, వీళ్ళని ఏదో ఒక పత్రికా విలేకరుల సమావేశం పెడితే మమ్మల్ని తిడితే నీకు చంద్రబాబు నాయుడు మంత్రి పదవి ఇస్తాడని నువ్వు అనుకుంటున్నావు. నీకు గెలకడం ఎక్కువ, గీరుకోవడం ఎక్కువ. ఒకరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని గీరి తన్నించుకుంటావు, మరుసటి రోజు గెలికి కాలుతో తన్నించుకుంటావు. ఈ రోజు నన్ను గెలికావు, నా చేత తన్నించుకుంటున్నావు. నీకు ఇదే పనా? నీ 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 శరీరం అంతా కూడా విషం చంద్రమోహన్ రెడ్డి. మీకు ప్రజలు ఓట్లేస్తే మీరు గెలవలేదు, మీ పార్టీ అధికారంలోకి రాలేదు. మోడీ గారి సహకారంతో ఈవీఎంల ద్వారా మీరంతా అధికారంలోకి వచ్చారు, మోసం చేశారు ప్రజల్ని. ఎన్టీ రామారావు గారి పేరు చెప్పుకునే అర్హత మీకు లేదు. ఎన్టీ రామారావు గారిని మానసికంగా హత్య చేసింది చంద్రబాబు నాయుడు. మీరు పాపం సినిమాల్లో ఉండి బాగా నటించి మనము దేవుళ్ళని చూడలేదు. ఎన్టీ రామారావు గారి రూపంలో కృష్ణుని చూసుకున్నాం, రాముడిని చూసుకున్నాం, వెంకటేశ్వర స్వామిని చూసుకున్నాం, రకరకాల దేవుళ్ళని చూసుకున్నాం. ఒరిజినల్గా మనకు దేవుడు కనపడకపోయినా ఎన్టీ రామారావు గారి రూపంలో దేవుణ్ణి చూసుకున్నాం మనం. అక్కడ ఉన్నా నారాయణ గారు అంటే కూడా నాకు గౌరవం, అభిమానం కూడా ఉంది. అది వ్యక్తిగతం, ఇది రాజకీయం, పార్టీలు వేరు. జరిగిన విషయాలన్నీ కూడా మేము వెలుగెత్తి చూపించాలి. నేను చెప్తున్నా, భువనేశ్వరి గారికి భాగస్వామ్యం ఉంది, దాని గురించి నీకెందుకు దురద? నువ్వేంది నా గురించి మాట్లాడేది? ఎంతవరకు ఉండాలనో అంతవరకు ఉండు.